Hi, hello, welcome back to my channel Mathchem Madeeasy. మన ఛానల్లో ఎడ్యుకేషనల్ వీడియోస్తో పాటుగా అమ్మమ్మ మాట అనేటువంటి ప్రోగ్రాం కూడా చేస్తున్నాం కాబట్టి ఈరోజు అమ్మమ్మ మాట శృతి
ఓయ్ వస్తుంది.
ఒకసారి చూడు, ఓరియంటేషన్ ఇది లోపల వచ్చింది.
స్క్రీన్ లాక్ వేసుకుంటాను కదా, అది వేసుకోలేదని చెప్తుంది.
సో అమ్మమ్మ మాట ఎపిసోడ్ నెంబరు 5కి అయితే 6కి అయితే మనం ఈరోజు వచ్చాం. మీ అందరికీ తెలుసు, మన ఎపిసోడ్లో ప్రతి ఎపిసోడ్లో కూడా 3 పార్ట్లుగా డివైడ్ చేశాము. ఫస్ట్ పార్ట్ భగవద్గీత శ్లోకము, రెండో పార్టు అమ్మమ్మ మాట, అలాగే మూడో పార్ట్గా మనం ఎందుకు ఏమిటి ఎలా అనేటువంటి 3 శీర్షికలతో మన ఛానల్లో అమ్మమ్మ మాట అనేటువంటి ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఇక మన యొక్క ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఇది మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీ అందరూ చూపించేటువంటి ఆదరాభిమానాలు ఇలాగే ఉంటాయని నేను ఎప్పుడూ కూడా ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ ఆలస్యం చేయకుండా మనం భగవద్గీత శ్లోకంలోకి వెళ్ళిపోదాం. ఈ భగవద్గీత శ్లోకం కనుక చూసినట్లయితే ఇక్కడ మనకి భగవద్గీత శ్లోకం నిన్న ఆల్రెడీ మనకి 9 శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు 11వ శ్లోకం మీ అందరికీ కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. 11వ శ్లోకం చూడండి. అపర్యాస్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మవేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. ఇలా 10, 11 శ్లోకాల గురించి మనం నేర్చుకుంటాం. అయితే ఒకసారి మళ్ళీ శ్లోకాన్ని కనుక చూసినట్లయితే అపర్యాస్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం అంటే భీష్ముడు తెలుసు కదా మీ అందరికీ కూడా, కౌరవుల యొక్క తాతగారు అనమాట. సో భీష్ముడిచే రక్షించబడినటువంటి ఒక యుద్ధ సైన్యాన్ని కలిగి ఉన్నామని చెప్తున్నారు. ఎవరో దుర్యోధనుడు చెప్తున్నాడు ద్రోణాచార్యుడితోటి. అపర్యాస్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం తదమేతేషాం బలం భీమాభిరక్షితం. ఆయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి అని 10, 11 శ్లోకాల గురించి మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనం భగవద్గీత శ్లోకంలో మొదటి శ్లోకం చూసినట్లయితే ధృతరాష్ట్ర మహారాజు సంజయుని పిలిచి కురుక్షేత్రంలో ఏమి జరుగుతుంది అనేటువంటి ప్రశ్న అడుగుతాడు ఫస్ట్ మొదటి శ్లోకంలో అయితే కనుక. తర్వాత తదుపరి శ్లోకంలో చెప్తాడు, దుర్యోధనుడు పాండవుల యొక్క పక్షాన్ని చూసి వాళ్ళ యొక్క బలాబలాలను కూడా వివరిస్తాడు. ఎవరి దగ్గరికి వెళ్ళి? ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి పాండవుల యొక్క పక్షంలో ఉన్నటువంటి మహామహానుభావులందరి గురించి చెప్తాడు. అలాగే మనం కూడా మన వైపు కూడా ఉన్నటువంటి సైన్యాన్ని కూడా తెలియపరుస్తాడు, ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది. అయితే మీకు నిన్న ఆల్రెడీ మీకు చెప్పి ఉన్నాను, మనం ఏదైనా ఒక యుద్ధం అనేటువంటిది ఏదైనా ఒక ప్రక్రియను అనుకుంటే, ఒక పని అనుకుంటే ఆ పనిలో జయం అపజయం ఏది జరిగినప్పటికీ కూడా మన బలం ఎంత, ఎదుటి వాళ్ళ బలం ఎంత కూడా ఒక అంచనా వేసుకోవడం అనేది ముఖ్యం అన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే మనం చెప్పుకున్నటువంటి శ్లోకంలో ఈరోజు భీష్మ పితామహుడిచే సురక్షితము అపరిమితముగా ఉన్నటువంటి మన సైన్యం అజేయమైనది. అంటే భీష్మ పితామహుడు కురువృద్ధుడు, కౌరవుల యొక్క తాతగారైనటువంటి భీష్మ పితామహుడు కురువృద్ధుడైనప్పటికీ కూడా ఆయన పక్షంలో ఆయన యొక్క కనుసన్నల్లో మనం అందరం ఉన్నాం కాబట్టి రక్షితంగా ఉంటున్నాము అని చెప్తున్నాడు. భీమునిచే రక్షింపబడు పరిమితంగా ఉన్న ఈ పాండవ సైన్యమును జయించుట సులభము. భీముడు మహాబలశాలి, భీష్ముడు కూడా బలశాలి. అయితే భీష్ముడికి కౌరవుల పక్షంలో ఉన్నటువంటి భీష్ముడికి యొక్క పక్షంలో చాలా ఎక్కువ మంది మహానుభావులు అందరూ కూడా ఉన్నారు. అయితే పాండవుల పక్షంలో తక్కువ మంది ఉన్నారు. కానీ భీముడి యొక్క సురక్షితమైనటువంటి ప్రదేశంలో భీముడి దగ్గర ఉన్నారని చెప్తున్నాడు. భీమునిచే రక్షించబడేటువంటి ఏముంది, ఒక చిన్న సైన్యం ఉంది పాండవులకి. అదే గనక దుర్యోధనుడికి సంబంధించి కౌరవులకైతే గనక భీష్ముడి యొక్క కనుసన్నల్లో మెదిలేటువంటి, భీష్ముడి యొక్క కనుసన్నల్లో మెదిలేటువంటి మహాసైన్యం ఉందని చెప్తున్నాడు. అందుకు కాబట్టి పాండవుల సైన్యాన్ని జయించడం పెద్ద కష్టమేమీ కాదు అని చెప్తున్నాడు దుర్యోధనుడు. మీరందరూ మీ మీ స్థానంలో సుస్థిరముగా నిలిచి అన్ని వైపులా నిశ్చయముగా భీష్ముని రక్షించుచుండు. అదేంటండి, ముందు భీష్ముడి వల్ల మనందరం రక్షించబడుతున్నాం అని చెప్పాడు దుర్యోధనుడు. భీష్ముడి వల్ల మనందరం రక్షించబడుతున్నాం కాబట్టి సో మనందరం కూడా ఎదురుగా ఉన్నటువంటి పాండవుల సైన్యం చాలా చిన్న సైన్యం. ఆ పాండవుల చిన్న సైన్యాన్ని భీముడు రక్షించుతున్నప్పటికీ కూడా చిన్న సైన్యం కాబట్టి భీష్ముడిచే రక్షించబడేటువంటి మన సైన్యం అంతా కూడా బలమైంది కాబట్టి మనం మన సైన్యంలోతో పాండవుల్ని సులువుగా జయించవచ్చు అని చెప్తున్నాడు. చెప్తూ చివర్లో మనందరం కలిసి భీష్ముడిని రక్షించుకోవాలి అని చెప్తున్నాడు. అంటే దీంట్లో అర్థం కనుక మనం ఒకసారి ఆలోచించినట్లయితే భీష్ముడు రక్షిస్తున్నాడు ఎవరిని? కౌరవుల యొక్క సైన్యాన్ని. మళ్ళీ దుర్యోధనుడు ఏం చెప్తున్నాడు? కౌరవుల సైన్యం అంతా భీష్ముడిని రక్షించుకోవాలి. అంటే భీష్ముడిని రక్షించుకోవడం అంటే తన యొక్క పెద్దరికంతో మన వైపున మన పక్షంలో నిలబడినటువంటి మన తాతగారి యొక్క పేరు ప్రతిష్టలు మీరు అందరూ కూడా నిలబెట్టాలి అనే ఉద్దేశంలో దుర్యోధనుడు ఇలా చెప్పడం జరిగింది. అయితే ఇలా మహాభారతంలో భగవద్గీత కురుక్షేత్ర సంగ్రామంలో జరిగేటువంటి భగవద్గీత శ్లోకాలు ప్రతిరోజు కూడా మనం నేర్చుకోవడానికి ట్రై చేస్తాము. అయితే మనం ప్రయత్నించేటప్పుడు ఆ ప్రయత్నంలో లోపం ఏదైనా ఉంటే కనుక మీరందరూ దయచేసి నన్ను క్షమించాలి. అయితే ఈ శ్లోకం చదువుతున్నప్పుడు ఏదైనా అక్షర దోషాలు రావచ్చు, దాని యొక్క భావాన్ని చెప్తున్నప్పుడు కూడా ఎక్కడైనా తడబాటు అనేది జరగవచ్చు. ఎందుకంటే నేను మీకు ముందుగానే చెప్పాను, భగవద్గీత శ్లోకం మామూలుగా పారాయణ చేయడం అయితే కనుక ఈజీగా సులువుగా చేసేయచ్చు, కానీ దాని భావంతో నేర్చుకోవడం అనేటువంటిది ఇదే నేను మొదటిసారిగా చేసే ప్రయత్నం. అంతకుముందు భగవద్గీత చాలాసార్లు చదివి ఉన్నప్పటికీ కూడా దాని యొక్క భావం తెలుసుకోవాలనేటువంటి ఆలోచన నాకు ఎప్పుడూ కలగలేదు. ఈ సంవత్సరం 2026 కొత్త నూతన ఆంగ్ల సంవత్సరం పురస్కరించుకుని నేను చేసుకున్నటువంటి ఒక కొన్ని జీవితంలో కొన్ని మార్పుల్లో ఇదొక మార్పు అనమాట. భగవద్గీత శ్లోకాన్ని అర్ధసహితంగా నేర్చుకోవాలి అనేటువంటి ఆలోచన. అయితే చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే భగవద్గీత ఇంట్లో ఉండకూడదు, భగవద్గీత చనిపోయినప్పుడు మాత్రమే చదువుతుంటారు, భగవద్గీత అనేటువంటిది ఇంట్లో ఉంటే చాలా కష్టాలు వస్తాయని రకరకాలుగా చెప్తున్నారు. భగవద్గీత పుస్తకం ఇస్తుంటే తీసుకోలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అప్పుడు భగవద్గీత పుస్తకం ఏమైపోయిందంటే కనుక ఎవరైనా చనిపోయినప్పుడు అపరకర్మలు అవి చేసి పెద్ద కార్యం రోజున పంచిపెట్టేటువంటి ఒక పాంప్లెట్గా తయారు చేశారు. అది మనం దాన్ని ఖచ్చితంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. భగవద్గీత శ్లోకాలని తాత్పర్య సహితంగా మనం నేర్చుకుంటే మన జీవితం ఎలా ఉండాలి, ఎలా మెలగాలి అనేటువంటి విషయాలన్నీ కూడా అర్థమవుతాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా భగవద్గీత, రామాయణం లాంటి గ్రంథాలు ఉండాలి. అలాగే వాటిని గ్రంథం ఉంటే సరిపోదు, ఆ గ్రంథానికి తగ్గట్టుగా మనం కొంతవరకు ప్రయత్నం చేసి దాని యొక్క భావాన్ని తెలుసుకోవడానికి ట్రై చేస్తుండాలి. అందుకబట్టి మనం అందరం కూడా జాగ్రత్తగా చదువుకుంటూ ఈ యొక్క భగవద్గీత శ్లోకాల్ని అర్థంతో సహా నేను తెలుసుకుంటూ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తుంటాను. ఇక్కడితో భగవద్గీత అనేటువంటి శీర్షిక పూర్తయింది. రెండవ శీర్షిక అమ్మమ్మ మాట. అమ్మమ్మ మాట గురించి కనుక చెప్పినట్లయితే మీకు ముందుగానే ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పాను. మా అమ్మమ్మ గారి దగ్గర నుంచి నేర్చుకున్న విషయాల దగ్గర మొదలుపెట్టి మా నాన్నమ్మ గారు కానీ, లేకపోతే నాకన్నా పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళందరి దగ్గర కానీ, లేకపోతే నా తోటి స్నేహితుల వద్ద కానీ, మా గురువుల వద్ద కానీ నేర్చుకున్నటువంటి విషయాలన్నీ కూడా మీ ముందు రోజుకొక విషయాన్ని ఉంచడం జరుగుతుంది. అయితే ఈరోజు అమ్మమ్మ మాట కనుక చూసినట్లయితే చాలా చిన్న మాట కానీ చాలా అర్థవంతమైన మాట. అదేమిటనేది మనం ఇప్పుడు చూద్దాం. అమ్మమ్మ మాట బ్లర్గా ఉంది, కనిపిస్తలేదు. ఓకే, అమ్మమ్మ మాట ఆరవ మాట అన్నమాట ఇది. ఇవ్వడమే కాదు తేవడం కూడా తెలియాలి. ఇవ్వడమే కాదు తేవడం కూడా తెలియాలి. ఇది చిన్న మాటే కానీ చాలా పెద్ద అర్థాన్ని ఇచ్చేటువంటి మాట. ఎందుకంటే ఈరోజు సమాజం ఏమైపోయిందంటే కనుక, ఈ రోజునే కాదు పూర్వం నా చిన్నప్పటి నుంచి కూడా నేను చూసినటువంటి విషయం ఏంటంటే, చాలామంది కుటుంబం గురించి కన్నా సొసైటీ గురించి, సమాజం గురించి ఎక్కువగా పోకలాడుతూ ఉంటారు. వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, వీళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, వాళ్ళు మంచిగా ఉండాలి, వీళ్ళు మంచిగా ఉండాలి అనుకుంటారు తప్ప కుటుంబం ఏమైపోతుంది, కుటుంబంలో ఉన్న వాళ్ళ యొక్క స్థితిగతులు ఏంటి అనేటువంటి ఆలోచన వాళ్ళకి పట్టదు. ఎవరన్నా వచ్చి వీళ్ళని ఏదైనా ఒక విషయం అడిగినప్పుడు, ఏదైనా ఒక సహాయం అర్థించినప్పుడు కాదనకుండా సహాయం చేస్తూ ఉంటారు. అయితే సహాయం చేయడం చాలా వరకు మంచిదే, కానీ అలా సహాయం చేసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా మెచ్చుకుంటారు ప్రపంచం. ఏమని మెచ్చుకుంటుందంటే, వాళ్ళ అరచేతికి ఎముక లేదు. అరచేతికి ఎముక లేకపోవడం ఏంటండి అంటే కనుక, ఎముక లేని అరచెయ్యి అంటే అర్థం ఏంటి? పట్టు అనేటువంటిది ఉండదు, ఖచ్చితంగా ఎప్పుడు ఎవరో ఒకరికి ఏదో దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు మహానుభావుడు అని అనుకుంటారు. మహానుభావుడు కరెక్టే, సమాజానికి మహానుభావుడు అనిపించుకోవడం కన్నా ముందు కుటుంబాన్ని ఉద్ధరించేటువంటి ఒక పెద్ద మనిషిలా ఉండాలి మనం, అంతే తప్ప వాళ్ళు ఎవరో సాయం అర్థించారని. అయితే ఇక్కడ ఇంకొక విషయం, అపాత్ర దానం అనేది చేయకూడదు. నిజంగా అవసరమయ్యి ఎదుటివాడు కష్టంలో ఉన్నప్పుడు నువ్వు తినడం మానేసి అయినా ఎదుటివాడికి సహాయం చేయి, తప్పులేదు. అవతలి వ్యక్తి కోటీశ్వరుడై ఉండి నువ్వేదో చిన్న పంట పొలం వేసుకున్నావు, బెండకాయలు దొండకాయలు పండించుకుంటున్నావు, అవి అమ్ముకుని నీ జీవనం కొనసాగిస్తున్నావు. ఎవరో బాగా డబ్బున్న యజమాని ఎవరో పెద్ద మనిషి ఎవరో నీ దగ్గరకు వచ్చి నాకు కొన్ని బెండకాయలు లేదా దొండకాయలు కావాలని అడిగినప్పుడు మీకు ఎన్ని కావాలి దాన్ని పట్టుకెళ్ళండి, కోసుకుని వెళ్ళండి, ఎప్పుడైనా ఈ పొలం మీది, మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఇలాంటి మాటలు మాట్లాడడం అంటే అది చాలా ఇబ్బంది కలిగించేటువంటి విషయం అనమాట. అదే తిండికి లేనటువంటి ఒక వ్యక్తి ఎవరైనా మీ దగ్గరకు వచ్చినప్పుడు అతనికి ఇవ్వడంలో తప్పులేదు. ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్నవాడు వచ్చి మనల్ని అడిగినప్పుడు మనం ఇచ్చేస్తూ ఉంటాం. మనకి ఏదైనా ఒక వస్తువు అవసరమైనప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఒక వస్తువు ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇందాక చెప్పినట్టుగా బెండకాయలు దొండకాయలు మన దగ్గర నుంచి పట్టుకెళ్ళేది, మన తోటలో కరివేపాకు చెట్టు లేదు, వాళ్ళ పెరడులో కరివేపాకు చెట్టు ఉంది, వెళ్ళి ఒక కరివేపాకు రొబ్బ అడిగి తీసుకురమ్మనండి. ఇప్పుడు ఎవరైతే దాన ధర్మాలు చేస్తున్నారో ఆ పెద్ద మనుషుల్ని. అయితే నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, దానం చేయొచ్చు, అపాత్ర దానం అనేది చేయకూడదు. ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వాలి. అలాగే మనకు వాళ్ళు ఉపయోగపడుతున్నప్పుడు మాత్రమే వాళ్ళకి మనం సహాయం చేయాలి. ఉపయోగపడడం అంటే ఇంకో విషయం, ఇక్కడ పేదవాళ్ళకి సహాయం చేసే వాళ్ళ దగ్గర నుంచి ఏం ఆశించకూడదు. అది మాత్రం నేను చెప్తున్నాను. మనకన్నా కొంచెం నిమ్న స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, మనకన్నా దిగువ తరగతిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికైనా మనం సహాయం చేయొచ్చు. దాంట్లో నిరభ్యంతరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా సహాయం చేయండి, ఇబ్బంది లేదు. అన్నీ ఉన్న వాళ్ళకి మనం సహాయం చేయాల్సిన అవసరం అయితే లేదు. అన్నీ ఉన్న వాళ్ళకి సహాయం చేసి మనకి అది పుణ్యం, చాలా మంచిది, అందరికీ నలుగురికి పంచిపెట్టేద్దాం ఉన్నదంతా అని ఆ ధోరణి మంచిది కాదు. ఎందుకంటే మనం దేని మీద ఆధారపడి బతుకుతున్నామో దాన్ని ఒక క్రమశిక్షణగా, ఒక పద్ధతిగా మెలుగుతూ దానికి సంబంధించినటువంటి ఒక ప్రణాళికతో మనం ముందుకెళ్ళాలి.
ఇవ్వడమే కాదు తేవడం కూడా తెలియాలన్నాను. నాకు తెలిసినటువంటి చాలామంది చాలా వ్యక్తుల్లో, అంటే మా కుటుంబంలోనూ ఉన్నారు, అలాగే మాకు తెలిసినటువంటి బంధువుల్లో ఉన్నారు, నాకు తెలిసిన స్నేహితుల్లో కూడా ఉన్నారు. అడిగిన వెంటనే సహాయం చేస్తారు, అడిగిన వెంటనే ఏదైనా ఒక విషయం అడిగితే వెంటనే ఇచ్చేస్తారు. కానీ వీళ్ళు మాత్రం ఎదుటి వ్యక్తిని ఏదైనా సహాయం అర్థించరు. ఎందుకంటే వాళ్ళ క్యారెక్టర్ అలాంటిది, మంచిదే, ఇబ్బంది ఏం లేదు. కానీ మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, మనం ఎవరికైనా ఏదైనా అపాత్ర దానం చేసినప్పుడు, మామూలుగా మనకన్నా దిగువ నిమ్న స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి దానం చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏమీ కూడా ఆశించొద్దు. కానీ మనకన్నా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి ఏదైనా మనం ఒక వస్తు రూపంలో సహాయం చేసినప్పుడు తిరిగి వాళ్ళని ఆ వస్తు రూపంలో వేరే వస్తు రూపంలో దానికి సమానమైనటువంటిదే. ఇప్పుడు కేజీ దొండకాయలు, కేజీ బెండకాయలు వాళ్ళకి ఫ్రీగా ఇచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లోంచి ఒక 10 రూపాయలు కరివేపాకు తీసుకురావడం రాలేకపోవడం అనేది చేతకానితనమే కదా. పైగా ఆ తీసుకెళ్ళిన వ్యక్తి కూడా డబ్బుండి పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి కూడా మీ తోటలో కాసినటువంటి బెండకాయలు దొండకాయలు తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర కాసేటువంటి ఏ ఆనపకాయో లేకపోతే ఇంకోటో లేకపోతే వాళ్ళకి ఏదో ఒక బిజినెస్ ఉంది, ఫుడ్ బిజినెస్ ఏదో ఉంది, ఏ ఒక స్వీట్ బాక్స్ స్వీట్లు తయారు చేసేటువంటి ఒక షాప్ ఉందనుకుందాం. ఎప్పుడన్నా నీకు తీసుకొచ్చి ఒక పావు కేజీ స్వీట్ ఇచ్చాడు అనేది కూడా ఆలోచించుకోవాలి మనం. మన దగ్గర నుంచి తీసుకెళ్తున్నాడు కానీ ఏం తీసుకురావట్లా. అటువంటప్పుడు మనం సహాయం చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, దయచేసి మనకన్నా నిమ్న స్థితిలో ఉన్న వాళ్ళకి సహాయం చేసినప్పుడు తిరిగి మనం వాళ్ళ దగ్గర నుంచి ఏమీ ఆశించకూడదు. కానీ మనతో సమానంగా కానీ మనకన్నా పై స్థాయిలో ఉన్నవాడికి కానీ ఏదైనా ఒక వస్తు రూపంలో కానీ ధన రూపంలో కానీ మనం సహాయం చేసినప్పుడు తిరిగి ఖచ్చితంగా తీసుకురావడం కూడా తెలియాలి. అంటే ఇవ్వడమే కాదు తీసుకురావడమే కూడా తెలియాలి. కానీ చాలామంది ఈ ఒక సంవత్సరం క్రితం అనుకుంటా నేను ఈ విషయాన్ని వేరే వాళ్ళతో చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మన బ్లడ్లోనే ఉంది, మా బ్లడ్లోనే ఇవ్వడమే కానీ మాకు తీసుకోవడం తెలదు అసలు అన్నారు. బ్లడ్లో ఉండి మనకు మీసాలకు సంపెంగ నూనె రాసుకున్న రోజులు వెళ్ళిపోయినాయి. మనమేంటి, మన కుటుంబం పరిస్థితి ఏంటి, మన పిల్లల యొక్క పరిస్థితి ఏంటి, మనం ఒక రూపాయి ఎలా దాచుకోవాలి, దానికి సంబంధించి మనం ఎలా ప్లాన్ చేసుకోవాలనే రోజులు ఇవి. అంతే తప్ప ఊరందరి కోసం సమాజం కోసం బతకాల్సిన అవసరం అయితే లేదు. సో దానాలు చేయండి, ధర్మాలు చేయండి, తప్పులేదు. మనకన్నా నిమ్న స్థితిలో ఉండి సహాయం అర్థించినటువంటి వాళ్ళకి, వాళ్ళ యోగ్యులైన వాళ్ళకి మాత్రమే మనం దానం చేయాలి తప్ప అపాత్ర దానం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం చేయకూడదు. ఈరోజు మనం అందరం కూడా నిశ్చయించుకుందాం, మనకన్నా బెటర్ పొజిషన్లో మనకన్నా మంచి స్థానంలో ఉన్న వాళ్ళకి వస్తు రూపంలో కానీ ధన రూపంలో కానీ ఎటువంటి సహాయాలు చేయొద్దు. మనం ఓన్లీ మనకన్నా నిమ్న స్థితిలో ఉన్న వాళ్ళకి మాత్రమే చేయాలి. అలాగే దేవాలయాలకు కానీ లేకపోతే కనుక ఏదైనా ఊర్లో జరిగేటువంటి సంక్షేమ కార్యక్రమాల్లోకి కానీ డొనేషన్స్ ఇచ్చి మన యొక్క సమయాన్ని అలాగే మన యొక్క ధనాన్ని అనవసరంగా వృధా చేసుకోకండి. అంటే దేవాలయాలకి ఇవ్వడానికి చాలామంది ఉంటారు, కానీ తినడానికి తిండి లేనటువంటి పేదవారికి సహాయం చేయడానికి కొంతమంది మాత్రమే ఉంటారు. ఆ కొంతమందిలో కూడా మనం ఉన్నట్లయితే అప్పుడు పరమాత్మ మనల్ని మెచ్చుకుంటాడు. సో అందుకని మనందరం కూడా దీనస్థితిలో ఉన్న వాళ్ళకి మాత్రమే మనం దానం చేద్దాము. అనవసరమైనటువంటి దానాలు చేసి మనం ఇబ్బంది పడద్దు. ఒకవేళ ఎప్పుడైనా కొన్ని పరిస్థితుల కారణంగా ఎదుటి వాళ్ళకి ఏదైనా ఇవ్వవలసి వచ్చినప్పుడు తిరిగి తెచ్చుకునే గుణం కూడా మనకి ఉండాలి. సో ఈ మాటని నేను చదువుకునేటప్పుడు మా స్నేహితుడు ఒక అతని దగ్గర నుంచి నేను తెలుసుకోవడం జరిగింది. సో ఇది చాలా మంచి మాట. ఇవ్వడమే కాదు తీసుకురావడం కూడా తెలియాలి. అటువంటి పట్టు విడుపులు ఉండాలంటారు. ఈ విషయంలో మాత్రం పట్టు మాత్రమే ఉండాలి, విడుపు అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండడానికి వీల్లేదు. మనం ఎదుటి వాళ్ళకి సాయం చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్ సహాయం అనేది అర్థించడం తప్పేం కాదు. అది కూడా మనకన్నా మంచి స్థితిలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే. మనకన్నా తక్కువ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి మనం ఇబ్బంది పడద్దు. సో అందుకని మనం అందరం కూడా ఎవరు కార్తీక్ లే, ఓకే, సబ్స్క్రైబ్ చేస్తాను. నెక్స్ట్ మ్యారేజ్ is disaster. ఎవరి ఆలోచనలు వాళ్ళే. అయితే ఏదైనప్పటికీ కూడా మనకి మీరందరూ కూడా ఈ రకంగా ఆలోచన చేసి మనకన్నా తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళకి మాత్రమే సహాయం చేయడానికి వీలుగా ప్రణాళికను సిద్ధం చేసుకోండి. ఇంకా మూడో శీర్షిక ఎందుకు, ఏమిటి, ఎలా అనేటువంటి విషయానికి వస్తే, నిన్న మీ అందరినీ కూడా ఒక క్వశ్చన్ అయితే కనుక అడగడం జరిగింది. ఏంటి ఆ ప్రశ్న అంటే కనుక నన్ను అడిగినటువంటి ప్రశ్న, ఎవరైనా బంధువులు మన ఇంటికి వచ్చి వెళ్ళినప్పుడు ఏదైనా ఒక బంధువులు మన ఇంటికి వచ్చి వెళ్ళినప్పుడు వెళ్ళిన తర్వాత మన ఇల్లు శుభ్రం చేసుకోకూడదు, ఇల్లు తొడవకూడదు, ఇప్పుడే వెళ్ళారు కాబట్టి ఇల్లు తొడవకూడదు, బంధువులు ఇంటి నుంచి వెళ్ళినప్పుడు ఇప్పుడే వెళ్ళారు కాబట్టి ఇల్లు తొడవకూడదు, ఇల్లు శుభ్రం చేయకూడదు, ఇల్లు కడగకూడదు అంటూ ఉంటారు. దాంట్లో ఉన్నటువంటి అర్థం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇల్లు కడగడం లేదా శుభ్రం చేయడం అనేటువంటిది అమంగళకరమైన స్థితిలో ఏదైనా ఒక వ్యక్తి దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళినప్పుడు మృతదేహం తరలించిన తర్వాత మాత్రమే ఇల్లు శుభ్రం చేసుకోవడం కానీ కడగడం కానీ చేస్తుంటారు, తొడవడం కానీ కడగడం కానీ. అలా మన బంధువుగణం మన ఇంటికి వచ్చి వెళ్ళిన వెంటనే తుడిచినప్పుడు మనలో ఏదో ఒక కీడు శంకించేటువంటి అవకాశం ఉంటుంది. ఏదో జరిగిపోద్దని కాదు, ఏదో కీడు శంకించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తొడవద్దు అనేటువంటిది ఒక ఆలోచన అనేటువంటిది పూర్వం నుంచి ఉంది. అయితే ఇంకొక ఆలోచన కూడా మనం తార్కికంగా ఆలోచిస్తే కనుక, ఇంట్లోంచి బంధువులు వెళ్ళారు, ఇప్పుడే వెళ్ళారు, మనం ఆ బంధువులు ఉన్న సమయంలో మనం ఏదో బంగారు వస్తువు ఏదో తీసుకున్నాం, బంగారు వస్తువు ఏదో తీసుకుని చెవికి పెట్టుకునేటువంటి ఒక కమ్మలో లేకపోతే కనుక ముక్కు పుడకో లేకపోతే ఉంగరమో ఏదో అనుకోకుండా టీవీ దగ్గర సోఫాలోనో ఎక్కడో పెట్టి మర్చిపోయాం. అనుకోకుండా వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత చూసుకుంటే అక్కడ ఆ వస్తువు లేదు. ఒకవేళ కానీ నువ్వు తుడిచేసావు అనుకో, వాళ్ళు వెళ్ళిన వెంటనే తుడిచేసినప్పుడు ఇంట్లో చెత్త చెదారంతో పాటుగా ఉంగరమో లేకపోతే ఆ ముక్కు పుడకో లేకపోతే ఏదో డస్ట్బిన్లోకి, ఇప్పుడైతే డస్ట్బిన్లోకి వెళ్తుంది, పూర్వం అయితే కనుక ఇంటి బయట నలుగురు ఇళ్ళకి కలిపి ఒక పెంట కుప్ప ఉండేది, దాంట్లో పడేసేవారు. దాంట్లో పడేసిన తర్వాత ఇంకా అది ఏ వస్తువైనా కానీ తిరిగి వెతుక్కునేటువంటి సందర్భం ఉండేది కదా పూర్వకాలం. అయితే ఇప్పుడు బంధువులు వెళ్ళిన వెంటనే తుడిచేసావు, అనుకోకుండా ఈ ఉంగరం అందులోకి వెళ్ళిపోయింది, ఆ విషయం నీకు తెలియదు, ఆ చెత్త కుప్పలోకి వెళ్ళిన విషయం. అయ్యో ఇక్కడే పెట్టాను నేను ఉంగరం తీస్తున్నప్పుడు ఆ వచ్చినప్పుడు నా వంక అలాగే చూసాడు, ఆ ఉంగరం అక్కడ పెట్టడం గమనించాడు, అతనే పట్టుకెళ్ళిపోయాడేమో ఉంగరం అనేటువంటి ఒక అనుమానం అనేటువంటిది మొదలవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు వెళ్ళిన వెంటనే గనక తుడిచేయమంటే ఖచ్చితంగా ఆ పడిపోయిన వస్తువు మనకు తిరిగి దొరకదు, అనుకోకుండా చెత్తతో పాటు వెళ్ళిపోయడానికి అవకాశం ఉంది. పైగా పూర్వకాలం ఇల్లు ఇంత అందంగా సుందరంగా మన టైల్స్ తోటి వాడుతూ ఉండేవి కాదు, సిమెంట్తో కూడా చాలా తక్కువగా ఉండేవి, ఎక్కువగా మట్టితో చేసినటువంటి ఇల్లు ఎక్కువ ఉండేవి కాబట్టి అందులో మట్టి దుమ్ము అన్ని రకరకాలు ఉంటాయి కాబట్టి దాంతో పాటుగా ఈ బంగారు వస్తువు చిన్న వస్తువు అనుకోండి, అదే ముక్కు పుడక లాంటిది అనుకోండి, అసలు కంటికే కనిపించదు నేల మీద పడిన తర్వాత. సో ఆ అనుమానం మనకు బంధువుల మీద రావడానికి అవకాశం ఉంది. అందుకని ఇంట్లోంచి బంధువులు వెళ్ళిన వెంటనే తొడవకూడదు అనడానికి కారణం అదనమాట. అసలైన విషయం అది. అంటే అది వెళ్ళిన కాసేపటి తర్వాత తొడవచ్చా అంటే కనుక తొడవచ్చు. ఎందుకంటే వెళ్ళిన తర్వాత పావు గంటకో అరగంటకో మళ్ళీ బంగారు వస్తువు వెంటనే గుర్తొస్తుంది, అయ్యో చుట్టాలు వచ్చి వెళ్ళిపోయారు, వాళ్ళు ఏమైనా పట్టుకెళ్ళిపోయారు అని ఆ అనుమానం వచ్చినప్పటికీ మనకు ఆ వస్తువు దొరుకుతుంది ఇంట్లో వెతికితే. అదే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తుడిచేసిన తర్వాత వెతికేమనుకుంటే ఆ వస్తువు దొరకదు, అదేమో పెంటకుప్ప మీద ఉందన్న విషయం కూడా మనం ఆలోచించలేము, ఆ బంధువులే పట్టుకెళ్ళిపోయారు అనేటువంటి ఒక అపవాదు అపనమ్మకం అనేటువంటి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంట్లోకి బంధువులు వచ్చి వెళ్ళిన వెంటనే మనం ఇంటిని తుడవడం కానీ శుభ్రం చేయడం కానీ జరగకూడదు అని అంటారు. అలాగే లక్ష్మీదేవి వెళ్ళిపోద్ది ఇంట్లో వచ్చిన వాళ్ళతో పాటు, ఇది మూడో విషయం అనమాట. చేదస్తం అంటారు దీన్ని. ఫస్ట్దేమో యాక్చువల్గా మానసికమైనటువంటిది అనమాట. మానసికంగా ఆలోచనలు ఇంట్లో ఏదైనా చెడు జరిగినప్పుడే కదా ఎవరన్నా బయటికి వెళ్ళినప్పుడు మనం తుడుస్తాం కడుగుతాం అని ఒక మానసికమైనటువంటి ఒక ఆలోచన మొదటిది. రెండోదేమో తార్కికం. ఇప్పుడు మూడోది చేదస్తం అనాలి దీన్ని. యాక్చువల్గా ఇంట్లో నుంచి బంధుగణాలు వెళ్ళిన వెంటనే తుడిచేస్తేనంట ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఆ బంధువులతో పాటు వెళ్ళిపోద్దంట. చాలా మంచిది కదండి అలా వెళ్ళిపోతే. ఎందుకంటే ఇంటికి వచ్చిన మన బంధువులు మనకన్నా పేద స్థితిలో ఉన్నారనుకోండి, మన లక్ష్మీదేవి కూడా కొంత, మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి కొంత వాళ్ళతో పాటు వెళ్ళిపోవడమే మంచిది. వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. వాళ్ళు కూడా మనం ఇల్లు తుడిచినంత మాత్రాన ఇంట్లో లక్ష్మీదేవి వెళ్ళిపోద్ది అనుకోవడం అనేది అపనమ్మకం అనమాట. సో ఛాందస భావాలను మనం తగ్గించుకుని శాస్త్రీయంగా తార్కికంగా ఆలోచించడం మనం మొదలు పెట్టాలి. కాబట్టి మనం ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎందుకు ఏమిటి ఎలాలో రేపటికి ఒక ప్రశ్న. మంగళవారం శుక్రవారం ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు ఎందుకో మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను రేపు మళ్ళీ ఇదే సమయానికి చేసే వీడియోలో దానికి సంబంధించిన సమాధానంతో మీ ముందుకు వస్తాను. మళ్ళీ ప్రశ్న మరొకసారి చెప్తున్నాను, మంగళవారం శుక్రవారం మనం ఎవరికి కూడా ధనాన్ని ఇవ్వకూడదు ఎందుకు? మంగళవారం శుక్రవారం ఎవరు ఎవరికి ధనాన్ని ఇవ్వరు. ఎందుకంటే కొంతమంది కొన్ని సంస్థల్లో జీతాలు ఎవరు శుక్రవారం మంగళవారం, కొన్ని సంస్థలు శుక్రవారం మంగళవారం జీతాలు ఎవరు. అలాగే కొంతమంది శుక్రవారం మంగళవారం అసలు ఇంట్లోంచి డబ్బుని ఒక రూపాయి బిళ్ళ కూడా బయట ఎవరికి ఇవ్వరు. ఏది ఇవ్వాల్సి వచ్చినా సోమవారం కానీ లేకపోతే గురువారం కానీ ముందు చక్కబెట్టేసుకుంటారు. ఎందుకు శుక్రవారం మంగళవారం మనం ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు అనేటువంటి ఆలోచన ఆలోచించి దానికి సంబంధించిన సమాధానాన్ని కమెంట్ రూపంలో తెలియజేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇక ఈరోజు అమ్మమ్మ మాట ఎపిసోడ్ 6కి శుభం కార్డు వేసేద్దాం. మళ్ళీ రేపు ఇదే సమయంలో అమ్మమ్మ మాట కొత్త ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం, ధన్యవాదములు.
కమెంట్స్ చదువు. కమెంట్స్.
లైవ్ ఆపేస్తున్నాను, రన్ అవుతుంది. కమెంట్స్ ఒకసారి చూద్దాం. అన్న నా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యు అన్న. హలో, ఓకే, అలాగే తప్పకుండా చేస్తాను.
సరిగ్గా ఫోను.
అక్షయరాజ్ 7710 అంట. Marriage is disaster. Marriage is disaster అంటే
డిజాస్టర్.
డిజాస్టర్. ఓకే, డిజాస్టర్ అది మీ ఒపీనియన్ అనుకుంటా, నాకు ఏ విధమైన సంబంధం లేదు. ఓకే, ఇక్కడతో మన లైవ్ని ముగిద్దాం. Thank you.